హలో,
ఆ! ఏవండీ?
ఎవరండి?
అదే ఇందాడ బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్ మీద బండి తగిలింది కదా!
చెప్పండి.
అన్నా అది మా తప్పు కాదు కదన్నా.
నీ తప్పు కాకుండా వెనకాల బండి తగిలిద్దా? ఏం మాట్లాడుతున్నావు తమ్ముడు నువ్వు?
అన్న అన్న ఒక్క నిమిషం అన్న. ఓకే. నువ్వన్న మాట నేను ఒప్పుకుంటాను. అది ఒక్క నిమిషం అన్న.
అది నువ్వు ఏ మాటలు అసలు నువ్వేనా మిల్లర్లో చూస్తూనే ఉన్నా, నువ్వు ఎటు నుంచి చూస్తున్నావు చెప్పు. అంత పెద్ద రోడ్లో నేను అంత క్రాస్ చేసి అంత వెళ్తే నువ్వు లెఫ్ట్కి ఎలా వస్తావు?
ఏది? అన్నా.
అసలు బండి నేను నీ మీదకి వచ్చాను అనుకుందాం, సరే నేనే నీ మీదకి వచ్చాను, బండి ఎక్కడ తగిలిద్ది?
హ్మ్. అన్నా మరి సైడే కదన్నా తగిలింది. సైడే కదన్నా తగిలింది.
వీడియో పెట్టినా నీకు? నీ బండి నీ దగ్గరే ఉంది కదా, ఎక్కడ తగిలిందో నీకు తెలీదా?
అవునన్నా. నువ్వు కాదంటున్నావు. అన్నా నేను ఉన్నానన్న బండిలో.
అవును తమ్ముడు, నువ్వు ఉన్నావు కదా చెప్తున్నాను అందుకే.
హ్మ్. ఇప్పుడు అన్న బ్యాక్ సైడ్ గుద్దిందనుకో అన్న, అది మా తప్పయిపోద్ది.
బ్యాక్ సైడ్ కదా,
నేనా బ్యాక్ సైడ్ అటు ఎందుకయిందన్న తగిలింది?
మటగారు మటగారు ఎక్కడి నుంచి వస్తుంది మటగారు?
సైడ్ అన్న బ్యాక్ సైడే ఉంటది. కానీ అది తగిలింది పక్కన తగిలింది. బ్యాక్ సైడ్ మేము గుద్దితే మాది భరోసా.
నీ సరే నీ బండికి ఎక్కడ తగిలింది చెప్పు.
నాకు ఫ్రంట్ తగిలిందన్న ఫ్రంటు. ఫ్రంటు. బంపర్ లాగింది.
నువ్వు డ్రైవరే కదా,
నేను డ్రైవర్‌నేనన్నా.
మరి చెప్పు తమ్ముడు, నువ్వు చెప్పు.
అన్నా.
నీ బండికి ఫ్రంట్ తగిలి నా బండికి నువ్వు వెనకాల తగిలిస్తే దాన్ని ఏమంటారు చెప్పు.
అన్నా ఫ్రంట్ అది నేను అది సైడ్ బంపర్ పట్టి లాక్కొచ్చిందన్న.
రే బాబా, ఇవన్నీ చెప్పినా ఇగో నేను చెప్పింది అంటావా, ఇవన్నీ కేసుకి వెళ్ళింది అనుకో చాలా పెద్ద విషయం అయింది.
నువ్వు కట్ చేసేపాటికి.
ఓకే, ఇది సిబిఐ వెహికల్, నీకు అక్కడ మాట్లాడి సీఎంతో మీటింగ్ అని మేము ఆపకుండా వచ్చాం. నువ్వు ఫోటో తీసుకుంటారా తర్వాత ఎస్ఐతో నేను మాట్లాడతాను అనగా, సరే అది పెద్ద విషయం కాదులే సార్ వదిలేయండి సార్ అని చెప్పి మాట్లాడు.
హ్మ్.
నీ డీటెయిల్స్ నీ బండి అన్ని 5 నిమిషాలు చేస్తాం, అర్థమైందా?
సరే అన్నా ఇప్పుడు దాని గురించి కాదన్నా.
ఒక నో ప్రాబ్లం మీకు. నేను ఇప్పుడు కూడా నువ్వు డ్రైవర్ అనే చెప్తున్నాను, నేను డ్రైవర్ నువ్వు డ్రైవర్వే. అది పెద్ద యాక్సిడెంట్ ఏం కాదు, అది బంపర్ ఊడింది కాబట్టి అది ఎంత అయితే నేను చెప్తాను. అవసరమైతే నువ్వు వచ్చి చేపిస్తావా, లేదంటే నేను ఏపిచ్చి నీకైనా ఫోటోలు పెడతాను. అది 500 అయితే 1000 అయితే 2000 అయితే అంతకుమించి ఏం అవ్వదు, అది నాకు తెలుసు. ఓకే, చేస్తావా చెయ్యి.
లేదన్నా. అన్నా సైడ్ తగిలిందన్న అది.
అమ్మా తమ్ముడు, నువ్వు ఇలా ఆర్గ్యుమెంట్ పెడితే నేనేం లేదు, నా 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 చేతిలో ఏం ఉండదు, నేను నీలాగే డ్రైవర్.
అన్నా నే అన్న నేను ఒక్క నిమిషం అన్న.
ఓకే, కాకపోతే మేము గవర్నమెంట్ లో ఉన్నాము, నువ్వు ఈ ప్రైవేట్ లో ఉన్నావు అంతే.
ఆగు.
నీ మంచికే చెప్తున్నాను.
కాదన్నా. సరే అన్నా.
ఎందుకంటే మనోడికి ఫోన్ చేసినప్పుడు మీ ఓనర్ని కూడా అదే చెప్పాను, ఏమంటే అది పెద్ద యాక్సిడెంట్ కాదండి, బై మిస్టేక్ తగిలిందిలేండి, అతను కూడా ఏం లేదు కూడా నేను చెప్పాను.
నువ్వు గవర్నమెంట్‌లోనే ఉన్నావు.
కానీ నీదే తప్పు, 100% నీదే తప్పు.
నా తప్పెలా అయిద్దన్నా?
నువ్వు తమ్ముడు నువ్వు చూసుకోలేదులే తమ్ముడు, నేను మిల్లర్లు అన్ని చూస్తూనే ఉన్నానులే. కానీ
అన్నా మాకు బళ్ళు మిర్రలుగున్నాయనగా. మేము ఎంత ఇప్పుడు ఇంకా నేనన్నా కొంచెం స్పీడ్ తోలుతానేమో గాని.
సరే ఇంకా ఇప్పుడు నువ్వు డ్రైవర్.